మనకు ఏపీలో నవంబర్లో మళ్ళీ టెట్. ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్ న్యూస్. వచ్చే నవంబర్లో ఉపాధ్యాయ అర్హత పరీక్ష మమ్మల్ని టెట్ నిర్వహించినట్లు కోన శ్రీధర్ ప్రకటించారు. అదే రకంగా తీసుకున్నట్టయితే ఇంకా వారు ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మనకి ఏమి ఇచ్చారు అంటే, ఇప్పుడు మిగిలిన 406 పోస్టులను వచ్చే డిఎస్సికి తీసుకెళ్తామని, ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలకు బోధించేందుకు ప్రత్యేక డిఎస్సి కోసం కసరత్తు కూడా చేస్తున్నట్లు చెప్పారు. Very important update. TET ఉంటుంది, తర్వాత స్పెషల్ ఎవరైతే ఉంటారో ప్రత్యేక అవసరాల పిల్లల కోసం మళ్ళీ ప్రత్యేక డిఎస్సిని కూడా నిర్వహించున్నట్టు సంసిద్ధమవుతున్నట్లు వారు తెలియజేశారు. ఈ రకంగా మనకు ఇంపార్టెంట్ అప్డేట్ వచ్చింది. ఇక ఎవ్రీ ఇయర్ కూడా డిఎస్సి వస్తున్నట్టు తెలుస్తుంది. 22 నుండి కౌన్సిలింగ్ అభ్యర్థుల పోస్టులకు 22 నుండి కౌన్సిలింగ్ నిర్వహించనున్నారు. దసరా సెలవులు 22 నుండి 29 వరకు శిక్షణ ఇచ్చి కౌన్సిలింగ్ నిర్వహిస్తారు. సెలవుల అనంతరం కొత్త ఉపాధ్యాయుల బడిలో చేరాలి. అభ్యర్థుల సౌకర్యార్థం హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశారు. ఎంపికైన అభ్యర్థులకు ఈ నెల 19న అమరావతిలో సీఎం చంద్రబాబు నియామక పత్రాలు అందిస్తారు. సో thank you అండి. Thank you for watching this video. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయొచ్చు 9949038638. So kindly subscribe our channel. Thank you అండి. Thank you very much.